దా దా.
నువ్వన్నా అసలుకి నేనుంటా.
ఉమ్.
నీట్గా రానేనా? నేను బాగా నీట్గా ముందర పక్క కొంచెం లేటుగా రా ముందర.
ఓకే సార్, ఇప్పుడు చెప్పండి.
నాది నందికొట్కూరు టౌన్, నందికొట్కూరు మండల్, నంద్యాల డిస్టిక్లోని. ఆ హౌస్ ఆ అయ్యప్ప స్వామి ఇరిగేషన్ నందు అలవాల బాలయ్య గారి ముప్పై ఎకరాలు కౌలు తీసుకున్నాను. ఆ దాంట్లో ఈరోజు ఇరవై రెండు ఎకరాలు మొక్కజొన్న వేయడం జరిగింది. అందుకు గాను ఒకటే జతతోటి ఇరవై రెండు ఎకరాలు ఇరవై ఐదు ఎకరాలు సాలు తోలడం జరిగింది. దాంట్లో ప్రధానమైన వ్యక్తి శ్రీనివాసులు గారు. ఈయన ఒక్కడే ఇరవై రెండు ఎకరాలు సాలు తోలినాడు. ఇంకా రెండు ఎకరాలు ఉంది, ఇది కూడా అయిపోగొడతాడు. రికార్డు ఇంతవరకు ఎవరు తోలలేదు, తోలలేదు, దాఖలాలు లేవు. ప్రస్తుతానికి తర్వాత కూడా బీట్ చేసే కాలం లేదు. ఒక కాడి వచ్చేసి రోజుకు ఐదు నుంచి ఆరు ఎకరాల కన్నా మించి తోలలేని పరిస్థితి ఉంది ఈరోజు. కానీ ఈరోజు ఆ ఎత్తులకు ఈ శ్రీనివాసులకు సెట్ అయినందున తోలడం జరిగింది.
ఏ ఏ
ఇరవై ఐదు ఎకరాలు ఎకరాల్లో మొక్కజొన్న కంది ఒకే జతతోటి ఇరవై ఐదు ఎకరాలు సాగు తోలడం జరిగింది మొక్కజొన్న నాటి.